బైబిల్ గ్రంధంలోని మరియ పేర్లు గల స్త్రీలు. నెంబర్ వన్, యేసు తల్లి అయిన మరియ. ఈ మరియమ్మ యోసేపునకు ప్రదానము చేయబడి పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించి ఎలిషాబేతును దర్శించి గలీలేయ దేశం నజరేతు నుండి బెత్లెహేమునకు ప్రయాణమై వచ్చి యేసునకు జన్మనిచ్చి యెరూషలేము దేవాలయంలో నిలిచిన యేసు గురించి వెతికింది. మరియు కానా వివాహంలో యేసు వారికి ద్రాక్షారసం లేదని చెప్పి ప్రభువు గారి మాటలు వినుటకు ఇంటి వెలుపల వేచి ఉంది. చివరిలో ప్రభువు వారిని సిలువ వేసినప్పుడు సిలువ యొద్ద నిలబడి యోహాను ఇంటికి చేర్చబడింది. యేసువారు ఆరోహణమై పరలోకం వెళ్ళిన తరువాత మేడగదిలో ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేసిన నూట ఇరవై మందిలో ఒకరు యేసు తల్లి అయిన మరియ గారు. నెంబర్ టూ, మగ్దలేని మరియ. ఈ మరియకు ఏడు దెయ్యములు పట్టి ఉండగా యేసు వారిచే దెయ్యములు వెళ్ళగొట్టబడిన స్త్రీ. మగ్దలేని మరియ ప్రభునకు పరిచర్య చేసిన వారిలో ఒకరు. ఈమె కూడా క్రీస్తు సిలువ వేయబడినప్పుడు ఉన్న స్త్రీ. క్రీస్తు వారి సమాధి స్థలము చూసిన వ్యక్తి. అందరికంటే ముందుగా అనగా క్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత ఖాళీ సమాధిని చూసినది ఈ మగ్దలేని మరియే. మరియు మొట్టమొదటగా పునరుత్థానుడైన ప్రభు వారిని కూడా చూసింది ఈ మగ్దలేని మరియే. నెంబర్ త్రీ, బెతనీయ మరియ. ఈ మరియ బెతనీయ గ్రామంలో నివసిస్తూ మార్త లాజరు సహోదరి. ఈ మరియ యేసు పాదాల యొద్ద ఉండి ఆయన బోధను విన్నది. తన సహోదరుడైన లాజరు చనిపోయినప్పుడు యేసు ఉన్న చోటుకు వచ్చి ఆయన పాదాల మీద పడి ఏడ్చెను. మరియు క్రీస్తు వారు బెతనీయకు వచ్చినప్పుడు అక్కడ వారు యేసు వారికి విందు ఏర్పాటు చేసినప్పుడు మిక్కిలి విలువగల అత్తరు తీసుకొని యేసు పాదాలకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడిచింది ఈ బెతనీయ మరియే. నెంబర్ ఫోర్, యాకోబు తల్లి అయిన మరియ. ఈ మరియ ఎవరంటే క్రీస్తు పన్నెండు మంది శిష్యులలో ఒకరైన అల్ఫాయి కుమారుడగు యాకోబు తల్లి. ఈ మరియ కూడా క్రీస్తు వారికి పరిచారం చేసింది. ఈ మరియ కూడా మగ్దలేని మరియతో క్రీస్తు వారి సమాధి వద్దకు వెళ్ళింది. క్రీస్తును సిలువ వేయబడినప్పుడు ఉన్న స్త్రీలలో ఈమె కూడా ఒకరు. నెంబర్ ఫైవ్, యోహాను మారుపేరు గల మార్కు తల్లి అయిన మరియా. హేరోదు పేతురును పట్టుకొని చెరసాలలో ఉంచినప్పుడు పేతురు కోసం సంఘమంతా అత్యాసక్తితో యోహాను తల్లి అయిన మరియా ఇంట్లోనే ప్రార్థన చేశారు. మరియు తన భూమిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదాల యొద్ద పెట్టిన బర్నబా ఈ మరియ యొక్క సహోదరుడే. నెంబర్ సిక్స్, క్లోపా భార్య అయిన మరియా. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం ప్రకారం క్రీస్తు సిలువ వేయబడినప్పుడు అక్కడ నిలుచున్న స్త్రీలలో యేసు తల్లి అయిన మరియా, యాకోబు తల్లి అయిన మరియా, మగ్దలేని మరియా, క్లోపా భార్య అయిన మరియ కూడా ఉంది. నెంబర్ సెవెన్, రోమా పట్టణంలోని మరియా. ఈ మరియా ఎవరు అంటే రోమా పట్టణంలో దేవుని పిల్లల కోసం బహు ప్రయాసపడిన సహోదరి. ఈ విధంగా బైబిల్ గ్రంథంలో మనము ఏడుగురు మరియ పేర్లు కలిగిన స్త్రీలను మనం చూస్తాము.